నమస్కారం. నా పేరు శ్రీవశిష్ఠ. సారంగ కోసం ఒక కవిత చదువుతున్నాను. శీర్షిక వేలిముద్రలు. నిజానికి ఆమెదొక సమకాలీన చీకటి భూమి. ఏ అడుగు ప్రమాదంలో తోస్తుందో, ఏ ప్రమాదం అడుగులకు అడ్డమవుతుందో తెలియని ఒక పురాతన చీకటి. మొన్న నువ్వు నేను మాట్లాడుకున్నప్పుడు ఆమెకు రెక్కలిచ్చామని చప్పట్లయ్యాం కదూ. కనుపాపలో ఆమెకు కాస్త చోటిచ్చి చూస్తే చూపు నిండా గాఢ చీకట్లము. ఇది రంగురంగుల చీకటి, ఇరుకు మగ చీకటి, మీసమంత చిక్కటి చీకటి, వీధి ఇల్లు కలిపి కాచిన చీకటి. స్పర్శలు శబ్దాలు మాటలుగా భాషలుగా సృజించకముందు ఆమెకు ఇది వెలుతురు లేని నేలేం కాదు. మీసాలు సింహాసనాలై రాజ్యాలు యుద్ధాలైనప్పుడు నువ్వు నేను ఆమెకు నిసిరి అయ్యాం. ఇప్పుడు ఆమె ప్రయాణం అతి పురాతన చీకటి నుండి అత్యంత ఆధునిక చీకటిలోకి. నడక నిర్దేశించే ముళ్ళ కంచెలు, చర్మం లోతుల్లో కింకిన చేతి మరకలు, చెవుల్లోనూ కళ్ళల్లోనూ మరణించని ఓలలు సైగలు, వేల ఏళ్లుగా ఈ చీకటి మహాగుండపు సమిధలు. సరే, నువ్వు నేను మినుగురులమే. ఆమెను చీకటి చిదిమి నెత్తురు చేశాక కొవ్వొత్తులై వీధుల్లో వెలిగాము. చీకటి దివకు చమురు చుక్కగా ఆమె కన్నీటికి ఆజ్యమవకుండా ఎన్నడూ లేము కదా. పోస్టుమార్టం రిపోర్టులో ఆమె వీపు నిండా ఎవరివో వేలిముద్రలు. ఒకసారి మన చేతులు చూసుకుందామా? Thank you.